మిథున్ విషయంలో జరిగిన దానికి ప్రతి ఒక్కరు చాలా అంటే చాలా సంతోషంగా ఉంటారు. ఇన్ని రోజులు ఎదురు చూసిన నిరీక్షణ ఈ రోజుటితో ఫలించింది అని అయితే అందరూ అనుకుంటూ ఉంటారు. ఒక్క సూర్యకాంతం సూర్యకాంతం భర్త తప్ప. ఇక సూర్యకాంతం అయితే జరిగిన దాన్ని తలుచుకుంటూ లబోదిబో అని ఏడుస్తూ ఉంటుంది. ఏంట్రా బాబు ఇలా జరిగింది, నేనేదో అనుకుంటూ ఇంకేదో జరిగింది, ఏకంగా ఆ దేవ ఈ మిథున మెడలో నల్లపూసలు వేసేలాగా ఆ దేవుడు చేశాడు ఏంట్రా అంటూ ఏడుస్తూ ఉంటే అప్పుడే మిథున సూర్యకాంతం దగ్గరికి వెళ్ళి, ఏంటక్కాయ్ ఉదయం లేచి లేయగానే నన్ను ఎన్నెన్ని మాటలు మాట్లాడావు, ఎన్నెన్ని ఎటకారపు మాటలు మాట్లాడావు, వాటన్నిటికీ నేను బదులు తీర్చుకోకపోతే ఎలా అక్కాయ్ అనుకుంటూ వెళ్తుందనమాట. అయినా ఇక అర్థమైపోయింది కదా, నేను కూడా నీలాగే ఈ ఇంటికి చిన్న కోడలిని, దేవా భార్యని, ఇక నా కోడలి స్థానం పదిలమే కదా అక్కాయ్ అంటూ మాట్లాడుతూ ఉంటుంది. మరోవైపు ప్రమోదిని కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. ఎన్ని కష్టాలు పడ్డదండి మిథున, మనం తిండి పెట్టకపోయినా గుడిలో ప్రసాదం తెచ్చుకొని అర్ధాకలతో పడుకుంది. దేవానే తన భర్తగా అనుకొని ఆ బంధం కోసం ఇన్ని రోజులు పోరాడింది. దేవుడు ఇన్నాళ్ళకి తనకి న్యాయం చేశాడని అనిపించిందని అయితే ఇద్దరు భార్యాభర్తలు మాట్లాడుకుంటూ ఉంటారు. దేవ మాత్రం చాలా కోపంగా ఉంటాడు. అక్షింతలు వేయించుకుందామని మిథున దేవ దగ్గరికి వెళ్తే దేవ మాత్రం చిరాగ్గా పరాగ్గా కోపంగా విసురుకుంటూ ఉంటాడు. మిథున దేవాని ఆట పట్టిస్తూ ఉంటుంది. మొగుడ్స్ అంటే ఏంటి మరలా కొత్త పెలుపు మొగుడ్స్ అంటూ ఉంటా అన్నావు అంటే ఇంకేమైంది, పదిలమైపోయింది కదా నా స్థానం ఈ ఇంటి కోడలుగా నీ భార్యగా అని చెప్తూ ఉంటే దో దేవాకి కోపం వచ్చి అసలు ఏం జరిగిందో ఏం మాట్లాడుతున్నానో కూడా అర్థం చేసుకోకుండా నీ పాటికి నువ్వు మాట్లాడుతూ ఉంటావేంటి బుద్ధి లేకుండా బుద్ధి లేకుండా అంటూ తిడుతూ ఉంటాడనమాట. జరిగిన దానికి ఏం చేయాలి ఇప్పుడు అన్నట్టు అనుకుంటూ అలాగే రాహుల్ త్రిపురల గురించి కూడా మిథునతో చెప్పడం జరుగుతుంది.